గ్రహణ సమయంలో
అశుభకాలము అంటారు. ఈ అశుభకాలము అనేది ఎందుకంటారంటే విశ్వంలో ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా ఈ సమయంలోని అస్థిరంగా ఉంటాయట. ఆ స్థిరంగా భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జీవి మీద కూడా ఆ ప్రతికూల శక్తులన్నీ ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఆ ప్రభావం నుండి మనం తప్పించుకోవడం కొన్ని నియమాలు అయితే తప్పనిసరిగా మనం పాటించాలని పెద్దలు చెప్పిన మాట. మొట్టమొదటిది పట్టు విడుపు స్నానం అనేది తప్పనిసరిగా ఆచరించాలి. అయితే గ్రహణ సమయం మొదలైనప్పుడు స్నానం ఆచరించి మంత్రజపం చేయడం అనేది ఎంతో విశిష్టమైన పుణ్యాన్ని అయితే కలగజేస్తుందట. ఈ సమయంలో చేసే మంత్రజపం అనేది ఎంతో విశిష్టమైన పుణ్యాన్ని అలాగే గొప్ప వరాన్ని కూడా కలుగజేస్తుందట. అంత విశిష్టమైనదట. ఈ సమయం కోసం వేద పండితులు కానీ మంత్రోపదేశం చేసుకున్న వారు కానీ ఎదురు చూస్తారట. ఈ సమయంలో మనం సంఖ్యతో సంబంధం లేకుండా జపం అనేది చేయవచ్చట. ఎన్ని వేల సంఖ్యలైనా మనం జపం చేయవచ్చు, లేదా మనం ఏదైనా ఒక నామాన్ని కూడా జపించుకోవచ్చు. అంత విశిష్టమైన సమయం గ్రహణ సమయం. అయితే పట్టు విడుపు స్నానం ఆచరించినప్పుడు మనం ఇంట్లో ఉన్న దేవతామూర్తి విగ్రహాలన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. మన పూజా మందిరం శుభ్రం చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువును, మనం భోగంగా అనుభవించే ప్రతి వస్తువును కూడా మనం శుభ్రం చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా గంగాజలం ఇల్లంతా చల్లాలి. అలా చల్లడం వల్ల మన ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ కూడా పారదోలబడతాయట. ఈ మనం పుణ్యనదిలో స్నానం ఆచరించగలిగితే ఎంతో మంచిది. లేదు అనుకుంటే ఆ పుణ్యనదుల్లో తెచ్చిన నీరును ఇల్లంతా చల్లడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి దైవశక్తి అనేది ఆకర్షింపబడుతుందట. ఈ మంత్రజపంతో ఇంకా విశిష్టమైన పుణ్యాన్ని మనం మూటకట్టుకోగలుగుతామంట. జన్మ జన్మల పుణ్యం మనతో వస్తుందట. ఎంతో విశిష్టమైన సమయం కూడా. ఈ వీడియో ఒకవేళ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.